ఉత్తర తెలంగాణలో ప్రధానమైన పుణ్యక్షేత్రం కొండగట్టు అండి. ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, ఖమ్మం, సిద్దిపేట ఈ జిల్లాల్లో దాదాపు ప్రతి గ్రామంలో 20 నుంచి 200 మంది దాకా దీక్ష తీసుకుంటూ ఉంటారు. అందరూ దీక్ష విరమణకు వెళ్ళేది కొండగట్టు హనుమాన్ గుడికే. ఒకప్పుడు మానసిక వికలాంగులు తీసుకొచ్చి అక్కడ రోజుల తరబడి ఉంచేసేవారు, కట్టేసేవారు. అందరికీ ఆంజనేయుడే స్వస్థత చేకూరుస్తాడని నమ్మేవాళ్ళు అప్పట్లో. ఒకప్పుడు చిన్న గుడి, తర్వాత బాగా పెరిగిపోయింది. ఇప్పుడు అది తెలంగాణలోని ఇంపార్టెంట్ గుళ్ళలో ఒకటి. Pawan Kalyan అక్కడ దీక్ష విరమణ మండపం, వసతి గృహ నిర్మాణం కోసం టీటీడీ నుంచి 35 కోట్లు ఇప్పించారు. గుడ్, బాగుంది. ఓకే, టీటీడీ ఇప్పుడు Pawan Kalyan చెప్పినట్టు వింటుంది కాబట్టి చైర్మన్ నాయుడు పీకే అడగగానే ఇచ్చేశాడు. ఇక్కడ వరకు బాగుంది. ఆ ఒక్క కోణంలో Pawan Kalyan మనం అభినందిద్దాం. ఓకే, కొండగట్టు ఆంజనేయుడి దయ వల్లే బతికి బట్టకట్టాననే వినమ్రతను చూపిస్తున్నాడు, రుణం తీర్చుకున్నాడు అంటున్నాడు. కాబట్టి కొండగట్టు ఆంజనేయుడు ఎవరినైనా తన వద్దకు రప్పించుకోగలుగుతాడు. ఇక ఉన్నది ఉన్నట్టుగా కొన్ని విషయాలు చెప్పుకుందామండి మనం ఇక్కడ. పట్టు వస్త్రాలు, పూలు, పళ్ళు ఎప్పుడు తీసుకుపోతారో ఆ గుడికి? ఏదైనా సందర్భంలో కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో మరి Pawan Kalyan రావటమే కొండగట్టులో బ్రహ్మోత్సవం ఉంటుంది. అక్కడ పూజారులు అధికారగణం ఎందుకు Pawan Kalyan ముందు సాగిలపడ్డారు? అసలు Pawan Kalyan చూస్తేనే జన్మ ధన్యం అయిపోయింది అన్నట్టు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ పులకరించిపోయాడు. దేనికి? నువ్వు తెలంగాణ మంత్రి నాయన, సగటు Pawan Kalyan అభిమానిలా వ్యవహరిస్తే ఎలాగా? ముందుగా పవన్ కళ్యాణ్లోని ఆంధ్ర రాజకీయ నాయకుడిని గుర్తు చేసుకుందాం. తెలంగాణ ఏర్పడినప్పుడు దాదాపు వారం 10 రోజులు నిద్రాహారాలు మాని దుఃఖించాడు ఈ సమైక్యుడు. మొన్నటికి మొన్న అంటే తెలంగాణ ఏర్పడిన పుష్కరం తర్వాత కూడా అదే ధోరణి. కోనసీమ కొబ్బరి చెట్లకు తెలంగాణ దిష్టి తగిలిందని, అసలు ఈ దిష్టి విభజనకు కారణమని ఏవో చెప్పాడు. ప్రతి మాటలో తెలంగాణ వ్యతిరేకత. ఇప్పుడు చెప్తున్నాడు తెలంగాణ చైతన్యమే తనకు స్ఫూర్తి అని, ఇంకా ఏదేదో తన దిష్టి వ్యాఖ్యలకు వివరణ ఇస్తాడేమో అనుకున్నారు, అది లేదు. ఇదే కొండగట్టు విషయానికి వస్తే 10 ఏళ్ల కేసీఆర్ పాలన ఎలాగూ పట్టించుకోలేదు. 1300 కోట్లు యాదాద్రి నిర్మాణం తప్ప మరే గుడిని పట్టించుకోలేదు. చివరికి అదే కొండగట్టు బస్ ప్రమాదం దాదాపు 55 మంది చనిపోయినా ఆయన పట్టించుకోలేదు. ఈ 30 కోట్లు చేతకాలేదా? అందిన కాడికి భక్తుల నుంచి దండుకునే తెలంగాణ దేవాదాయ శాఖకు ఎందుకు చేతకాలేదు? పోనీ 2 ఏళ్ల కాంగ్రెస్లో ఏమన్నా చేశారా అంటే అది లేదు. పోనీ తెలంగాణ ప్రభుత్వం అడిగితే టీటీడీ ఇవ్వకపోయేదా? దేశ విదేశాల్లో వందల వేల కోట్లు ఖర్చు చేస్తున్న టీటీడీ తిరుమల ఆదాయంలో తెలంగాణ భక్తుల వాటా ఏం తక్కువ కాదు కదా. చివరకు Pawan Kalyan అడిగితే తప్ప కొండగట్టులో సౌకర్యాల కల్పనకు ముందుకు రాలేదా? జనసేన తరపున గెలిచిన సర్పంచులు, వార్డు సభ్యులు పోటీ చేసిన వాళ్ళతో మీటింగ్ పెట్టాడు అక్కడే. ఆధ్యాత్మికతకు పార్టీ వ్యవహారాలకు లంకి పెట్టడం దేనికి అక్కడ? తన ఉద్దేశం క్లియర్, పోటీ చేస్తాం తెలంగాణలో అంటున్నాడు ఆయన. ఒక ప్రదర్శనకు వచ్చాడు ఆయన. తను రాబోయే రోజుల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తెలంగాణలో కలిసి పోటీ చేస్తాయని. ఇప్పుడిప్పుడే కాస్త పుంజుకుంటున్న తెలంగాణలో బీజేపీ అంతర్గత విభేదాల మాట ఏమిటో కానీ కొందరు బీఆర్ఎస్ వైపు లాగుతున్నారు. ఎన్డీఏలోని టీడీపీ, జనసేన తమ వైపు లాగుతున్నాయి. దశాబ్దాల పాటు టీడీపీకి తోకగా మారి సొంత బలం చేజేతులా చెడగొట్టుకున్న తెలంగాణ బీజేపీకి మళ్ళీ గడ్డి రోజులు రాబోతున్నాయా? చివరికి అక్కడ ఏదో బల ప్రదర్శనలాగా వెహికల్ మీద కూర్చుకొని అభివాదాలు దేనికి? సంజయ్ థియేటర్ సంగతి మర్చిపోయారా? అసలు తెలంగాణ పోలీసులు ఎలా ఒప్పుకున్నారండి దీనికి? ప్రోటోకాల్ కూడా ఆయన పైన పేరు పెట్టి మంత్రుల పేర్లు కింద పెట్టారు. Pawan Kalyan పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత భక్తో కదా. చివరకు ఆనం రామనారాయణ రెడ్డి పేరు పెట్టాల్సిన అవసరం ఏంటి? ఆయనకి లింక్ ఏంటి? ఇది ఏపీ ప్రభుత్వం అన్నట్టు సాగుతుంది ఈ ప్రోగ్రాం మొత్తం. రేవంత్ రెడ్డి మరి తనకు మారిన ధర్మం చూపిస్తున్నాడు. జిల్లా యంత్రాంగం దేవాదాయ శాఖ మీద ఎవరి పర్యవేక్షణ లేనట్టు పోయింది. లాస్ట్గా గతంలో కరెంటు తీగల నుంచి తనను కాపాడు ఆంజనేయుడనే భక్తితో కృతజ్ఞతతోనే కదా మొక్కు తీర్చుకోవడానికి వచ్చింది. ఓ భక్తుడిగా ఒద్దిగ్గా ఆ శంకుస్థాపనలో చేసేసి వెళ్ళిపోకుండా ఈ అట్టహాసాలు, రాజకీయ ప్రదర్శనలు ఏంటి? ఈ ఫోటో చూడండి మీరు, ఆయన వ్యాన్ కింద పడుకున్న ఫోటో. గతంలో ప్రమాదం తప్పిన చోటే మళ్ళీ కరెంట్ తీగలు అడ్డొస్తే చాకచక్యంగా వెనక్కి వాళ్ళు తప్పించుకున్నాడట. ప్రమాదం తెలిసి మరెందుకు వాహనం మీద ఎక్కి ర్యాలీలు? తనకు వెనక ఉన్న వెనక ఒక బాడీగార్డు కూర్చున్నాడు. మరి ఆయన ఎట్లా కూర్చున్నాడు? కాస్త తల వంచాడు అంతే. ఎందుకు ఈ ప్రదర్శన? మళ్ళీ తుడిలో తప్పిన ప్రమాదం అంటూ పేపర్లో వార్తలు ఎంచుకోవటానికా? అడ్లూరి లక్ష్మణ్ అయితే మొత్తం సాగిలు పడిపోయాడు Pawan Kalyan ముందు. Pawan Kalyan దేవుడా?